ఓం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లక్ష్యం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేవీం త్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి త్రిమతిర్మమ. కృతే సకలకళ్యాణం భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం భజామి హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం. येషాం హృత్తో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతః తేషాం పరాభవః. येషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్రీదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః. ద్వాదశ ఏతాని నామాని యః పఠేత్ శృణుయాత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటే చైవ విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజతో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీవశిష్ఠాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. వాస్తుదేవతాభ్యో నమః. ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఏతత్కర్మ ప్రధానదేవతాభ్యో నమః. నిర్విఘ్నమస్తు. ఆచమ్య ప్రాణాయామ్య కేశవాయ నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మ దేవతాదేవి గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః శుభాభ్యాం శుభే శోభనే మంగళముహూర్తే అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అద్య ఇందౌ ప్రతిపదవాసరः అద్యవాసరే శుభవాసరే శుభదివసనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్యాయాం సర్వే జనాః సహ కుటుంబానాం. అందరూ మీ పేర్లు గోత్రాలు మనసులో అనుకోండి. అందరూ పేర్లు గోత్రాలు మనసులో అనుకుంటేనే పంచాంగ శ్రవణం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ పంచాంగంలో అంతర్యామైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మనకు కలగాలంటే అందరూ కూడా మీ పేర్లు గోత్రాలు అనుకోండి. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. శ్రీమన్మహాలక్ష్మీ నరసింహాయ నమో నమః. సర్వే జనాః సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛిత సకల అభీష్ట సిద్ధి ద్వారా శ్రీమన్మహ పంచాంగాభిమాన దేవతాంతర్గత భారతీయ నక్షత్రాంతర్గత క్షేత్రస్వామి శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ నీలకంఠేశ్వర అంతర్యామి లక్ష్మీ నరసింహదేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది యుగాది ప్రయుక్త పంచాంగ పూజాఖ్యం పంచాంగ శ్రవణాఖ్యం కర్మ కరిష్యే. శ్రీమన్మహ పంచాంగ దేవతాభ్యో నమః. తదుపరి బ్రహ్మ శ్రీమన్మహ నిర్విఘ్నగణాధిప దేవత కలశ దేవత ఆదిత్యాదినవగ్రహ దేవత ప్రార్థనం. శ్రీమన్మహ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం భూగణపతిం ఆవాహయామి, భువగణపతిం ఆవాహయామి, మహాగణపతిం ఆవాహయామి. భూర్భువస్వః శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. హరిద్రా కుంకుమకేసరి సమర్పయామి. పుష్పైః పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, హేరంబాయ నమః, కర్ణపూర్వజాయ నమః, మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం. నేను ఇస్తా. ధూపం వనస్పతిరో ధూపో గంధాఢ్యో గంధోత్తమః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహా నిర్విఘ్నగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. నైవేద్యం ప్రోక్ష ప్రసిద్ధ ప్రాణాపానవ్యానవర్తమానः భూర్భువః శ్రీమన్మహా నిర్విఘ్నగణాధిపతయే నమః. తాత్కాలిక ఖర్జూరఫలనానాఫలోపహార నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. ముఖప్రక్షాళనం సమర్పయామి. సమర్పయామి. మహానీరాజనదీపం. నేను పంచాంగం చెప్పేటప్పుడు ఓం అసనే లక్ష్మీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వరసిద్ధివినాయకదేవతాభ్యో నమః. నిర్విఘ్నగణాధిపతయే నమో నమః. మంగళ మహానీరాజనం సమర్పయామి. మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఛత్రం చామరం సంగీతం వాద్యం సర్వరాజోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ నవగ్రహదేవతాభ్యో నమః. పంచోపచార పూజార్థే హరిద్రా కుంకుమ కేసర ప్రణతధ్యానం సమర్పయామి. పుష్పైః పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. సకల రాజోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇవం ఆదిత్యాయ నవగ్రహదేవతాభ్యో నమః. సకల రాజోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. నమస్కరోమి. తత్వావంశనస్య భోగవానస్య వరుణావాహన వినియోగః. ఓం సత్వాయ బ్రహ్మానందమానసాసమానవృభిः అహేళమానవరుణేః భోజ్యరసం సమానాయ ప్రమోషిః మహావరుణాయ నమః. మకరవాహనాయ నమో నమః. మంగళ మహానిర్మంత్ర పుష్పాన్ని సమర్పయామి. తయారు పంచాంశాంతర ఫలోదక స్నానం సమర్పయామి. ఫలోదక స్నానంతరే పునః శుద్ధోదక స్నానం అక్షాదికం సమర్పయామి. హరిద్రా కుంకుమ కేసర పాత్రయాన్ని సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. సకల రాజోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. ఓం గృహం వై ప్రతిష్టామాసుప్తం తత్ ప్రతిష్ఠితం యావాదాసంతవ్యం తస్మాత్ యద్యపి దూరే పశు లభతే గృహాన్ని వైనానాం దిగమిషాయ గృహా హి ప్రతిష్ఠా ప్రతిష్ఠా సుప్రతిష్ఠితమస్తు. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ తథోమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేద సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామ్రతత్వత్యేశానో యదన్నేన విరోహతే ఏతావానస్య మహిమా అతోऽధ్యాయः పురుషः పాదోऽस्य విశ్వభూతాని విపాదస్యామృతం దివి. శాంతి శాంతి శాంతి. శ్రీమన్మహావరుణాయ నమః. సకలరాజోపచారార్థే అక్షతాం సమర్పయామి. నమస్కరోమి.
పంచాంగాభిమాన దేవతాంతర్గత శ్రీ నీలకంఠేశ్వర దేవతాంతర్గత శ్రీ లక్ష్మీ నరసింహాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శ్రీ ఆసనం సమర్పయామి, హరిద్రా కుంకుమకేసర పాద్యానం సమర్పయామి, పుష్పైః పూజయామి, నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి, ధూపమాఘ్రాపయామి.
ఈ స్టేజ్ పెడితే అందరూ వస్తే ఈ ఫ్యాన్ తీస్తే అయిపోతుంది. ఉండదు అది. ఏం చేస్తుందా? ఆ స్టాండ్ తక్కువ చేస్తారా, అవతల ఎక్కువ చేస్తా?
ధూపం మావనస్పృధూపో గంధః గౌరంధోత్తమः ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం ప్రోక్ష ప్రసిద్ధ్య ప్రాణాపానయాన. గ్లాస్ తీసుకురండి. గ్లాస్.
ఈ యాంగిల్ రావాలి, ఇట్లా రావాలి యాంగిల్.
నారీకేళ నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషం చందనం సమర్పయామి. ఓం మా సమ్రాజం రవిరాజం చ విశ్వేర్యాజమహే లక్ష్మీరాష్ట్రయామహే అత్యంత ప్రియ మేధాస్వత అత్యంత ప్రకారప్రాప్తः సుశ్రీः నిత్యమంగళాని భవంతు. చంద్రశేఖరాయ నమో నమః. నీలకంఠాయ నమో నమః. వామదేవ విరించితనయ ఉమా మనోహర ఉగ్రదూర్జటి శ్రీమన్మః పంచాంగాభిమాన లక్ష్మీ నరసింహాయ నమః. నీలకంఠేశ్వర యువతాంతర్గత లక్ష్మీ నరసింహాయ నమో నమః. మంగళ మహానీరాజనం సమర్పయామి. మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఛత్రం చామరం సంగీతం వాద్యం సకల రాజోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి.
కావడి తీసి లోపల
అదే ఆ కొడక పెట్టు.
శోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతమానం భవతి శతాయు పురుష
రాయి కింద రాయి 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 కింద అటు. అవతలకి కొద్దిగా.
హరి ఓం. యోయం కాలస్తస్య వ్యక్తబంధో జ్యేష్ఠామాహుశ్చేష్టతే येन విశ్వం నిమేషాదిర్వత్సరాంతో మహీయాంతం తేషానం శ్రీమదాం ప్రపద్యే. శ్రీమదానందతీర్థాఖ్యాన్ గురుం విద్యాదివాకరాన్ వందే కుదృశ్య కృపోధ్యో వ్యాస సిద్ధాంత దీపకాన్. ఓం శ్రీమన్నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయస్థితిలయో నియతిప్రదాయ జ్ఞానప్రదాయ విబుధాసరసౌఖ్య దుఃఖ సత్కారణాయ విశ్వాయ నమో నమస్తే. చైత్రాదామహుషిస్మరన్మురిపుం చత్థాయ శాంతస్పరే యుద్ధోక్తి పరిగృహ్య నింబకదలం ప్రాశ్చాత్య పాత్రే సదం వక్త్రం వీక్ష సుదర్పణే చ సుహృదా స్నాత్వా సమం మూర్తః కృత్వా వర్షఫలం ప్రియైः సదా సహ ముదా భుంజీత దైవజ్ఞగతీः. ఓం శ్రీ వామదేవ విరంచితనయ ఉమా మనోహర ఉగ్రదుర్జటి కామజాజిన వసన భూషణ సుమన సొత్తంస కామహర కైలాస మందిర సోమ సూర్య అనల విలోచన కామిత ప్రద కరుణితమగ సదా సుమంగళవ.
స్వస్తి శ్రీ సమస్త జగదుత్పత్తి స్థితిలయ నియమన జ్ఞాన అజ్ఞాన బంధ మోక్ష కారకుడైనటువంటి ఆ మహావిష్ణువు యొక్క నాభి కమలం నుండి ఆ చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ జనించినాడు. ఆయన ఆయుష్ 100 సంవత్సరాలు. ఆ 100 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాతనే మనకు సృష్టి కార్యం సమాప్తం అవుతుంది. ఆ 100 సంవత్సరాల్లో ఇప్పటికీ 50 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు మనము రెండవ 50 సంవత్సరంలోని మొదటి రోజు, మొదటి నెల, మొదటి రోజు శ్వేతవరాహ కల్పం అనే మొదటి దినంలో పగలు 13 ఘటిక 42 పలములు మాత్రమే గడిచినవి. ఇంకా చాలా సంవత్సరాలు మనము సృష్టికి ముగియడానికి చాలా కోట్ల సంవత్సరాలు వేచి ఉండాలి. అయితే ప్రస్తుత కలియుగ ప్రమాణం వచ్చేసి ఇంకా 4,26,874 సంవత్సరాలు ఉంది. ఇప్పటికి గడిచిపోయిన సంవత్సరాలు 5126 ఈ శ్వేతవరాహ కల్పంలో గడిచిపోయిన సంవత్సరాలు. ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు మనము ఈ జన్మలు ఈ జన్మని తిప్పుకొని తిప్పుకొని రావాల్సి వస్తుంది. అయితే నిన్నటిదాకా మనము క్రోధి అనే నామ సంవత్సరంలో ఉన్నాము. ఈ రోజు యుగాది ప్రయుక్తంగా ఇప్పటి నుంచి మనం అనగా ఈ రోజు నుంచి విశ్వావసు నామ సంవత్సరంలోకి కాలిడబోతున్నాము. అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మనకు రాజాది నవనాయకులు వారి ఫలితాంశాలను మనం ముందుగా పరిశీలిస్తే ఈ విశ్వావసునామ సంవత్సరానికి ముందుగా రాజు సూర్యుడుగా ఉన్నాడు. రాజు వాహనము ఏనుగు, మంత్రిగా చంద్రుడు, సేనాధిపతిగా కూడా సూర్యుడే, సస్యాధిపతిగా గురుడు, ధాన్యాధిపతిగా కుజుడు, అర్ఘ్యాధిపతిగా సూర్యుడు, మేఘాధిపతిగా కూడా మళ్ళీ సూర్యుడే, రసాధిపతిగా మళ్ళీ శని, తీర్థాధిపతిగా బుధుడు, పశుపాలకుడిగా యముడు, స్థాన సంరక్షకుడిగా యముడు ఉన్నాడు. ఈ విధంగా మొత్తానికి చూస్తే పాపగ్రహాల ఆధిక్యతనే ఎక్కువగా ఉంది, శుభగ్రహాల ఆధిక్యత తక్కువగా ఉంది. కాబట్టి దీని ద్వారానే మనకు సంవత్సరం ఎలా గడుస్తుందో అర్థమైపోతుంది. ఆ తర్వాత ఈ సంవత్సరం ఒక తూము వర్షము, 2 తూముల గాలి, 7 వీసముల పంట కలుగుతుంది. మొత్తానికి చూస్తే మనకు కొంత అస్తవ్యస్తంగా వర్షపాతం కలిగే అవకాశం మనకు ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. అయితే రాజుగా సూర్యుడు ఉండటం వలన కొంచెం మాట్లాడుకున్నది పంచాంగం అయినాక మనం అందరం పెట్టుకుందాం. రాజుగా సూర్యుడు ఉండటం వలన రాజు ఎప్పుడైతే సూర్యుడుగా ఉంటాడో నాయకుల్లో పరస్పర విరోధం కలుగుతుంది. వారు ఒక్కొక్కసారి స్నేహంగాను విపరీతమైన స్నేహాన్ని చూపించి మరొకసారి విపరీతమైన విరోధాన్ని చూపించే అవకాశం ఉంటుంది. రాజు వాహనము ఏనుగు ఉండటం వలన ఏనుగు ఏ విధంగా తొందర తొందరగా 10 అంజలేస్తుంది, తర్వాత నిదానంగా నడుస్తుంది. అట్లా ఈ జనాల యొక్క ఆరోగ్యం ఒకటేసారి క్షీణించిపోవడము, ఒకటేసారి వృద్ధిలోకి రావడము ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మంత్రిగా చంద్రుడు ఉండటం వలన ప్రజా అభ్యుదయం బాగా కలుగుతుంది. ప్రజల మధ్య స్నేహభావం కలుగుతుంది, స్నేహం బాగా పెరుగుతుంది. దాని ద్వారా రాజులకు అయోమయం కలిగే అవకాశం కూడా ఉంటుంది. సేనాధిపతిగా సూర్యుడే ఉన్నాడు కాబట్టి ఈసారి మేఘాలతో కూడిన స్వల్ప వృష్టి కలిగే అవకాశం ఉంటుంది. సస్యాధిపతిగా గురుడు ఉండటం వలన పచ్చ ధాన్యాలకు కొంత ధర కలిగే అవకాశం ఉంది. పంట తర్వాత విషయం కానీ సస్యాధిపతిగా గురువు ఉన్నప్పుడు పచ్చ ధాన్యాలకు బాగా ధర పలికే అవకాశం ఉంటుంది. ధాన్యాధిపతిగా కుజుడు ఉండటం వల్ల ఈసారి ఎర్రని వస్తువులు, ఎర్రని పంటలు మనకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత చెరుకు, దాని యొక్క సంబంధమైనటువంటి పదార్థాలు, బెల్లం కానీ చక్కెర కానీ ఇవన్నీ కూడా మనకు మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది. అర్ఘ్యాధిపతిగా సూర్యుడు ఉండటం వల్ల దొంగల భయం మనకు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. మేఘాధిపతిగా కూడా మళ్ళీ సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఒక్కొక్క చోట ఖండమైనటువంటి వృష్టి కలుగుతుంది, మరొక చోట అల్ప వృష్టి కలుగుతుంది. ఎక్కువ ఎర్రగా భూములు ఉన్న చోట ఎక్కువ వర్షం పడే అవకాశము, తెల్లని భూములు ఉన్న చోట తక్కువ పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కలిగే అవకాశం ఉంటుంది. మొత్తానికి మన దగ్గర వరి ఎక్కువగా పండిస్తారు కాబట్టి వరికి మనకు కొంత అనుకూలమైనటువంటి వాతావరణం లేదని చెప్పొచ్చు ఈసారి. రసాధిపతిగా శని ఉండటం వల్ల కొంత నల్లని ధాన్యాలు, నువ్వులు, మినుములు వీటికి కూడా కొంత ధర కలిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నీరసాధిపతిగా బుధుడు ఉండటం వల్ల చిత్ర వస్త్రాలు అంటే మనకు రకరకాల రంగులు కలిగిన వస్త్రాలు, చందనము, సుగంధ ద్రవ్యాలు వీటికి ధర తగ్గే అవకాశం ఉంటుంది. పశుపాలకుడు మరియు స్థాన సంరక్షకుడిగా యముడే ఉండటం వలన ఈసారి పాడి పంటలు కొంత తగ్గడము, పశువులకు రోగ భయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మొత్తానికి నవనాయకుల ఫలితాలు. అయితే ఈ సంవత్సరం మకర సంక్రమణ నిర్ణయము పుష్యబహుళ ఏకాదశి రోజు అనగా 15 జనవరి 2026 రోజు బుధవారం రాత్రి 9 గంటలకు సూర్యుడు అనురాధ నక్షత్రయుక్త వృద్ధి యోగ కౌలవకరణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ముఖ్యంగా మనము ఈ సంవత్సరం చెప్పుకోవాల్సిన మౌఢ్య నిర్ణయాలు అనగా గతాలు ఎప్పటి నుంచి ఎప్పుడు ప్రారంభమైతే మనకు శుభ అశుభ కార్యాలు నిర్ణయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా వాస్తుకర్తరి నిర్ణయం చేద్దాం. వాస్తుకర్తరి అంటే ఏ సమయంలో అయితే గృహానికి ఆరంభానికి సంబంధించి లేదా గృహ ప్రవేశానికి సంబంధించి కార్యక్రమాలు చేయరాదు అటువంటి సమయము ఈ సంవత్సరం మే 4వ తారీఖు నుండి 29 మే వరకు ఈ వాస్తుకర్తరి ఉంటుంది. ఆ మధ్యలో మనకు వాస్తు ప్రవేశానికి సంబంధించి కానీ లేదా పూర్తిగా భూమి పూజ లాంటివి కానీ చేయడానికి అవకాశం లేదు. ఆ మధ్యలో ప్రారంభమైన ఇంటి వాటికి ఏమైనా చేసుకోవచ్చు, స్లాబ్ వేయడం కానీ చౌకట్లు పెట్టడం కానీ ఇవన్నీ చేసుకోవచ్చు, కానీ దానికి ముందు దాని తర్వాత కానీ ఏం చేయడానికి అవకాశం లేదు. విశేషమైనటువంటి గురుగతం ఎప్పుడు ఉంటుంది ఈ సంవత్సరం అంటే జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి తేదీ 10 జూన్ 2025 నుంచి ఆషాఢ శుద్ధ చతుర్దశి 9 జూలై 2025 వరకు మనకు గురుగతం ఉంటుంది. దాదాపు ఒక నెల పాటు ఉంటుంది ఇది.
అయితే దీంట్లో మనకు ఆషాఢంలో వచ్చే 15 రోజులు మనం ఎట్లా శుభకార్యాలు చేయం కాబట్టి దానికంటే జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి నుంచి ఆషాఢ మాసం ప్రారంభమయ్యే 15 రోజుల వరకు ఈ గురుమౌఢ్యమి అనేది మనకు అడ్డంకిగా కలిగే అవకాశం ఉంటుంది శుభకార్యాలకు. ఆ తర్వాత ఇంకొక పెద్ద గతము ఈసారి శుక్రగతము మార్గశిర శుద్ధ సప్తమి 27 నవంబర్ 2025 గురువారం నుండి మాఘ బహుళ అమావాస్య తేదీ 17 ఫిబ్రవరి 2026 వరకు ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ఉంటుంది. ఇది చాలా పెద్ద గతం. ఈ సంవత్సరం మనకు దాదాపు 3 నెలలు ఉంటుంది. అయితే ఈ 3 నెలల్లో ఒక నెల పుష్యమాసమే ఉంటుంది కాబట్టి పుష్యమాసం మనం ఎట్లా శుభకార్యాలు చేసుకోము. మనకు మిగిలిన మార్గశిర శుద్ధ సప్తమి మార్గశిర మాసం కానీ మాఘమాసం కానీ మనకి ఈ సంవత్సరం శుభకార్యాలు చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పుకోవాలి. తర్వాత పుష్కరిణి చూస్తే వైశాఖ బహుళ తృతీయ తేదీ 15/5/2026 గురువారం నుండి సార్థ త్రికోటి సరస్వతీ నదికి ఈ సంవత్సరం మన పుష్కరాలు ప్రారంభమవుతాయి. తర్వాత మన కార్తెల విషయం ఆలోచిస్తే మెరుగు మనకు 8 జూన్ 2025 ప్రారంభమవుతుంది. అయితే ఈ మృగశిర కార్తె, ఆరుద్ర కార్తె మనకు వర్షపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పునర్వసు కార్తెలో కొంత అల్ప వర్షపాతము, తర్వాత పుష్యమి ఆశ్లేష కార్తెలో మంచి విపరీతమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఆ తర్వాత పుబ్బ చిత్తా కార్తెలో కూడా కొంత వర్షపాతం బాగా కలిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు 6 కార్తెల్లో మనకు విశేషమైనటువంటి వర్షం పడే అవకాశం ఉంది. తర్వాత గ్రహణాల విషయానికి వస్తే ఈ సంవత్సరం మనకు రెండే రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. అవి ఎప్పుడు అంటే ఒకటి భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం, అంటే మన వినాయకుని నిమజ్జనం అయిన తర్వాత మరుసటి రోజు భాద్రపద శుద్ధ చతుర్దశి వినాయకుని నిమజ్జనము. దాని తర్వాత పౌర్ణమి రోజు నెక్స్ట్ డేనే ఆదివారం రోజు 7 సెప్టెంబర్ 2025 రోజు మనకు చంద్రగ్రహణం ఉంటుంది. ఇది మనం ఆచరించాల్సినటువంటి చంద్రగ్రహణము. తర్వాత రెండో గ్రహణం ఎప్పుడు అంటే ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ, అంటే మన హోలికా పౌర్ణమి రోజు ఈ చంద్రగ్రహణం ఉంటుంది, 3 మార్చి 2026 రోజు. ఈ రెండు గ్రహణాలు మాత్రమే మనకు భారతదేశంలో కనిపించేవి, వీటిని ఆచరించాల్సినవి. ఈ రెండు తప్ప మనకు ఏవి గ్రహణాలు చెప్పినా కూడా మనం ఆచరించే అవసరం లేదు, మనకు వాటి గురించి ఆలోచించే అవసరం కూడా లేదు. ఈ విధంగా ఈ రెండు గ్రహణాలు. దాని తర్వాత ఈ ఇంకొకటి అక్కడ చెప్పలేదు కానీ ఇక్కడ గుర్తొచ్చింది నాకు. అందరూ కూడా ఈ షష్టగ్రహ కూటమి అని మీరందరూ ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కానీ అలా చూసి ఉంటారు. షష్టగ్రహ కూటమి, 6 గ్రహాల కూటమి అని, 5 గ్రహాల కూటమి, దాని నుంచి అరిష్టం ఉంటుంది, అది ఇది ఏమో చెప్తున్నారు, కానీ టీవీలో కూడా చెప్తున్నారు. దాని గురించి మనం పెద్దగా ఆలోచించే అవసరం లేదు. షష్టగ్రహ కూటమి అప్పుడు దాదాపు 15 రోజుల కిందనే ప్రారంభం అయింది. దాని నుంచి మన ప్రాంతంలో పెద్దగా మనకేమి విశేషమైన అనిష్టం ఏమీ లేదు. అది 15 రోజులే ఉండింది. ఇప్పుడు దాదాపు ఆ షష్టగ్రహాల్లో ఒక గ్రహం ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయింది, ఇంకో గ్రహం ఇంకో 2 రోజులు అయితే అది కూడా వెళ్ళిపోతుంది. దాని గురించి మన ప్రాంతంలో మనం భయపడే అవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ మీరు 2 రోజుల కింద ఒకటి ఈ విషయం వినే ఉన్నారు, భూకంపం వచ్చింది, దాదాపు 1600 మంది చనిపోయిండ్రు. దాని ప్రభావం రీత్యా అది జరిగి ఉండొచ్చు. మన ప్రాంతంలో దాని గురించి పెద్ద ఆలోచించే అవసరం అయితే లేదు. ఆ షష్టగ్రహం కానీ, పంచమగ్రహం కానీ, అష్టమగ్రహ కూటం కానీ దాని గురించి మనకేమీ ఇది లేదు, బాధ లేదు.
ఆ తర్వాత ఆదాయ వ్యయాల గురించి మనం ఆలోచిస్తే ఈ సంవత్సరము విశేషంగా చెప్పుకోవాలంటే మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి వారికి విశేషమైనటువంటి సమయం ఇది. ఎందుకంటే గ్రహాలు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం మధ్యలో చేంజ్ అయ్యేది. ఈ సంవత్సరము ప్రారంభంలోనే 2 రోజుల ముందే శని చేంజ్ అయ్యిండు, ఇంకో నెలలో గురువు కూడా చేంజ్ అవుతున్నాడు. ఈ ఇద్దరి ప్రభావం వలన దాదాపు సంవత్సరాంతం అందరికీ ఒకటే ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. ఈ 9 రాశులలో 3 రాశులు మాత్రమే అద్భుతంగా ఉండి 8, 9 రాశులు నీచ స్థానంలో ఉండడము, సరిగ్గా వారికి ఫలితాలు లేకపోవడం అనేది దాదాపు ఈ సంవత్సరమే నేను చూస్తున్నది. కాబట్టి ఎక్కువ మంది దాదాపు 10 మందిలో 8 మందికి బాగాలేదనే చెప్పుకోవచ్చు ప్రతిసారి ఈసారి ప్రతి నెల. కాబట్టి మొత్తానికి చూసుకుంటే ఈసారి వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, కొంతవరకు తులారాశి కూడా బాగుండే అవకాశం ఉంది. ఈ విధంగా 3 రాశులు విశేషంగా, ఒక రాశి కొంచెం అటు ఇటుగా బాగా ఉన్నాయి. మొత్తానికి చూస్తే ఈ ఆదాయ వ్యయాలు పరిశీలిస్తే మన వెంకటేశ్వర స్వామి వృషభ రాశి 11 ఆదాయం 5 ఖర్చు ఈ సంవత్సరము. తర్వాత ఆంజనేయ స్వామి మినిమం ఆంజనేయ స్వామి చూస్తే ఆయన మేషరాశి 2 ఆదాయం 14 ఖర్చు. మా కింది మొదటి బలభీమసేన స్వామిది ధనుసు రాశి 5 ఆదాయం 5 ఖర్చు. ఆ తర్వాత జీవితాంతం వృశ్చిక రాశి 2 ఆదాయం 14 ఖర్చు నీలకంఠ స్వామిది. తర్వాత ఈదమోది వృషభ రాశి 11 ఆదాయం 5 ఖర్చు. మన గ్రామ దేవతలు అందరూ అయిపోయింది. ఇంకా పేర్లు చెప్తే అందరి పేరు చెప్పేస్తారు. నిదానం చెప్పండి, ఒకరొకరు చెప్పండి. తులారాశి 11 ఆదాయం 5 ఖర్చు. తాత ఎంత వాళ్ళు అందరు. వీరప్ప వృషభ రాశి 11 ఆదాయం 5 ఖర్చు. శ్రీనివాస తులారాశి 11 ఆదాయం 5 ఖర్చు. వీరన్న వృషభ రాశి 11 ఆదాయం 5 ఖర్చు. శ్రీనివాస్ తులారాశి 11 ఆదాయం 5 ఖర్చు. మహాదేవ్ సింహరాశి 11 ఆదాయం 5 ఖర్చు. 11 ఆదాయం 11 ఖర్చు. అనంతయ్యది మేషరాశి 2 ఆదాయం 14 ఖర్చు. పుల్లప్పనా? పుల్లప్ప కన్యారాశి 14 ఆదాయం 2 ఖర్చు. దబాయిస్తున్నారు. గోవిందరెడ్డి కుంభరాశి 8 ఆదాయం 14 ఖర్చు. కిష్టప్ప మిథున రాశి 14 ఆదాయం 2 ఖర్చు. కుంభరాశి 8 ఆదాయం 14 ఖర్చు. రాములు దబాయిస్తున్నాడు ఈసారి. తులారాశి 11 ఆదాయం 5 ఖర్చు. శివ మీనరాశి 5 ఆదాయం 5 ఖర్చు. పవన్ కుమార్ డేట్ ఆఫ్ బర్త్ ఉత్తర కన్యా రాశి కాదు, సింహరాశి సింహరాశి 11 ఆదాయం 11 ఖర్చు. పవన్ పవన్ జ్యేష్ఠ వృశ్చిక రాశి 2 ఆదాయం 14 ఖర్చు. నారాయణ నరేష్ నారాయణ అన్ని పేర్లు ఒకటే. రోహిణి వృషభ రాశి 11 ఆదాయం 5 ఖర్చు.
పోయమను.
14-2, 14-2, 11-5. కుంభరాశి 14-2.
ఏ బంద్ చేద్దాం మనం సాయంత్రం.
పచ్చడి మామ వాడ లైవ్ పెట్టావు.
ఏ మామ, ఇక్కడ చూడే.
యూట్యూబ్లో లైవ్ అది.